గురుగారు శ్రీమాత్రే నమః అండి. నమస్తే
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మ
గురుగారు, పెళ్లిలో కన్యాదానం చేస్తారు కదండి, మరి ఈ కన్యాదానం యొక్క విశిష్టత ఏంటి, ఎందుకు చేస్తారో తెలియజేస్తారు.
మంచి మాట అమ్మ. కన్యాదానం ఇందాక నేను చెప్పాను, అష్టవర్షేత్ భవేత్ కన్యా అని చెప్పి 8 సంవత్సరాల కన్యాదానం చేస్తేనే కన్యాదానం అనేటువంటిది సశాస్త్రమైనటువంటి పద్ధతి. దాంట్లో ఏ రకమైనటువంటి సమస్య లేదు, అనుమానం అంతకంటే లేదు. రజస్వలాపూర్వకంగా అంటే పూర్వకంగా అంటే కలిపి కాదు, పూర్వం రజస్వలా పూర్వం మెచ్యూర్ అవ్వక ముందు చేసేటువంటి దాన్ని కన్యాదానం అంటారు. ఇప్పుడు చేస్తున్నటువంటి దానాలు కన్యాదానాలు కావు. కన్యాదానం చేస్తే ఎలాంటి ఫలితం కలుగుతుంది అనేటువంటిది మహాసంకల్పంలో ఒక మంత్రాలు ఉంటాయి నాన్న. ఎంత గొప్పగా ఉంటాయి అంటే అంత గొప్పగా ఉంటాయి అవి కన్యాదానాలు. ఇప్పుడు పాపకర్మల ఫలితం వల్ల మన పూర్వీకులు చేసినటువంటి తప్పుల వల్ల పుత్ర సంతానం లేనటువంటి వాళ్ళు అపుత్రస్య గతిర్నాస్తి అని చెప్పి శాస్త్రం చెబుతుంది నాన్న. కొడుకులు లేకపోతే గతులు లేవని చెప్తుంది. మరి కొడుకులు లేకపోతే పిల్లలు, ఆడపిల్లలు ఉంటే గతులు లేకపోతే ఎట్లాగా? చేసేవన్నీ పుణ్యకార్యాలు చేసినప్పుడు కూడా పుణ్యగతులు కలగకపోతే ఇప్పుడు చేసినటువంటి పుణ్యాలకి, దానాలకి, ధర్మాలకి పరమార్థం ఎక్కడుంది, దానికి అర్థం ఎక్కడుంది అనేటువంటి విషయానికి వచ్చినప్పుడే కన్యాదానాన్ని అంతకంటే గొప్పగా చెప్పారు. కొడుకు పుట్టి మన ఉత్తర క్రియలు చేసేదానికంటే కూడా గొప్ప ఫలితం ఎక్కడొస్తుంది అంటే కన్యాదానం చేయటం వల్ల వస్తుందని చెప్పి శాస్త్రంలో చెప్తున్నారు. ఎట్లా అంటే నాన్న, మయా సహా నాతో సహా దశపూర్వేషాం 10 తరాల క్రిందట, దశాపరేషాం 10 తరాల తరువాత, మద్వంశ్యానాం నా వంశం, మాతృవంశానాం మా మేనమామగారి వంశం, నరకాత్ ఉత్తీర్య శాశ్వత బ్రహ్మలోకే నిత్య నివాస సిద్ధ్యర్థం. 10 తరాల క్రితం చనిపోయినటువంటి వాళ్ళు ఏదైనా పాపాలు చేసి పొరపాటున, లేదా 10 తరాల తర్వాత చేసేటువంటి పాపాలు ఎవరైనా చేసిన పొరపాటున నరకంలో ఉంటే నరకాత్ ఉత్తీర్య, అక్కడి నుంచి శాశ్వతంగా బ్రహ్మలోకంలో వీళ్ళకి నిత్య నివాసం యోగ్యం కలగడం కోసం ఈ కన్యాదానం ఉపకరించుకొనుగాక అని చెప్పి ఆ మంత్రాలకు అర్థం. అంత గొప్పది కన్యాదానం. అలాంటి కన్యాదానంలో ఇంకో మంత్రాలు కూడా ఉంటాయి నాన్న. అగ్నిష్టోమ అతిరాత్ర ఆప్తోర్యామ సాంతపన వాజపేయ పౌండరీక అశ్వమేధాది శతక్రతు సంపూర్ణ సకల ఫలావాప్యర్థం. అంటే ఇలాంటి యాగాలు చేస్తే ఎంత పుణ్యం వస్తుందో ఒక కన్యాదానం చేస్తే అలాంటి పుణ్యం వస్తుందని చెప్తాడు. తిలై సూర్యమండల పర్యంతం, సూర్యుడు అంటే సూర్యుడు ఎత్తు వరకు, ఇక్కడ భూమి నుంచి సూర్యుడు ఎంత ఎత్తులో ఉంటాడు అంతవరకు ఎంత నువ్వులు కొండగా పోస్తే ఎన్ని నువ్వులైతే ఉంటాయో అన్ని తరాలు అన్ని జన్మలు నా వంశం తరిస్తుందని చెప్పి కన్యాదానానికి అర్థం.
ఎవైర్ గ్రహమండల పర్యంతం. ఎవలు అంటే మనకి ధాన్యం ఉంటుంది నాన్న, యవధాన్యం అని చెప్పి ఒకటి ఉంటుంది. ఎవలు గ్రహాలు మండలాలకి స్థాయికి ఎంత ఎత్తున వేస్తే ఎంత ఎత్తు అయితే ఉంటాయో దాంట్లో ఎన్నైతే ఎవలైతే ఉంటాయో అన్ని రకాల పాపాలు వినాశనమై సద్గతి కలుగుగాక అని చెప్పి కన్యాదానానికి పరమార్థం. ఇవాళ రోజున జరుగుతున్నటువంటి కన్యాదానం కన్యాదానమా? మీరు ఒక్కసారి ఆలోచించండి. ఏమాత్రం కరెక్ట్గా కన్యాదానం చేస్తున్నారు? ఫోటోలకు స్టిల్లులు ఇవ్వకుండా, వీడియోలకు స్టిల్లులు ఇవ్వకుండా, తండ్రి అక్కడ బ్రాహ్మడు చూతున్నటువంటి మంత్రంలో పరమార్థం ఉంటుంది. ఆ మంత్రాన్ని చెప్పిన తర్వాత అక్కడ ఎంతో పవిత్రత చేకూరుతుంటుంది. అలాంటి పవిత్రమైనటువంటి పచ్చడి పందిరి సాక్షిగా, బ్రాహ్మణ సాక్షిగా, వేదమంత్రాల సాక్షిగా, ఇంతమంది పెద్దల సాక్షిగా చేసేటువంటి కన్యాదానాన్ని నువ్వేదో పెళ్ళైపోయిన తర్వాత 4 రోజులు ఇలా పెళ్ళిళ్ళు చేపట్టే 4 రోజులు 3 రోజులు ముచ్చట అంటూ చెబుతున్నాం కదా. ఈ 3 రోజుల ముచ్చటికి ఇలాంటి ముచ్చట్లు చెప్పుకుంటూ పెళ్ళిళ్ళు చేసుకుంటూ ఉంటే అది 3 రోజుల ముచ్చటగానే ఉంటుంది. అరే కన్యాదానం చేసేటప్పుడు తండ్రి చెప్పాలి, ఈ మంత్రాలన్నీ కూడా చెప్పాలి. చెప్పకుండా మైకు పెట్టినా కూడా చెప్పడు, ఫోటోలు స్టిల్ ఇస్తూ ఉంటాడు, వీడియోలు స్టిల్ ఇస్తూ ఉంటాడు, అమ్మాయి నవ్వుకుంటూ ఉంటుంది. నవ్వొద్దని చెప్పను, నవ్వడం తప్పని కాదు నాన్న నేను చెప్పేది. అక్కడ ఉన్నటువంటి వాటి పవిత్రత తెలుసుకోకుండా ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తుంటే అది కన్యాదాన ఫలితం ఎందుకు వస్తుంది నాన్న? నీ పితృదేవతలు పితృపితామహి ప్రపితామహీనాం ఎంతమంది అంటే 10 తరాల క్రితం అంటే ఎన్నో తెలుసో తెలియకో తప్పులు చేసి ఉంటాం. అలాంటి తప్పులు కూడా దీంతో సమసిపోవుగాక అని చెప్పి చదువుతున్నప్పుడు దాన్ని ఎంత పవిత్రంగా చూడాలి మనం. నువ్వు కాదు, నీ తర్వాత 10 తరాలు కూడా బాగుండాలని చెబుతున్నాం మనం. ఇక్కడ కొడుకులు లేకపోతే నరకాలు కలుగుతాయని చెప్తున్నాం కదా. కొడుకు లేనటువంటి వాడు కన్యాదానం చేస్తే చాలు, అన్ని రకాల పాపాలు పోతాయి. కొడుకు చేసే ఉత్తర క్రియల కంటే కూడా గొప్పది ఏదైనా ఉంది అంటే కన్యాదానం మాత్రమే. కన్యాదానం చేస్తే అన్ని రకాల పాపాలు పోతాయి, దోషాలు పోతాయి. అలాంటి వాటిల్ని మనం ఏదో తమాషాగా ఏదో వినోదం కోసం చేసుకుంటున్నాం, కానీ దాంట్లో ఉండేటువంటి పరమార్థాన్ని మనం గ్రహించకపోతే ఏమాత్రం మనకు ఫలితం వస్తుంది? ఇలా చేసినటువంటి పెళ్లి ఏమాత్రం స్థిరంగా ఉంటుంది కదా? ఉండదు కదా. ఇది గమనించాలి, ప్రతి ఒక్కళ్ళు గమనించాలి. దయచేసి కన్యాదానం చేసేటప్పుడు బ్రాహ్మడు చెప్పేటువంటి మంత్రాలు చక్కగా మీకు అర్థం కాకపోతే ఇంకొకసారి చెప్పించుకోండి. మీరు చెప్పి మీ అల్లుడికి ఒక బాధ్యతగా మీ కూతురుని అప్పచెబుతున్నప్పుడు, మీ కూతురేం ఆడబొమ్మ కాదు కదా. మీరు ఆడబొమ్మ అనుకుంటే మీ ఇష్టం వచ్చినట్టు చేసేసుకోండి, దాంట్లో ఎవ్వరు కాదంటారు. మీ అమ్మాయి ఒక మనసున్నటువంటి ఒక వ్యక్తి, ఒక స్త్రీమూర్తి, ఎదుటి వాళ్ళ వంశాన్ని వృద్ధి చేయడానికి ఎంతో బాధ్యతతో, భక్తితో, భయంతో ఆ ఇంట్లో అడుగు పెట్టడానికి వెళ్తున్నటువంటి మీ అమ్మాయిని ఎంత శ్రద్ధతో మీరు కన్యాదానం చేస్తే మీ అమ్మాయి జీవితం అంత బాగుంటుందన్న విషయాన్ని గుర్తు పెట్టుకొని కన్యాదాన సమయంలో వీడియోలకి ఫోటోలకి తావునివ్వకుండా దయచేసి కన్యాదానం పవిత్రంగా ధర్మబద్ధంగా చేయండి. మీ పిల్లల కాపురాలు నిండుగా ఉండాలనుకుంటే.